హాయ్ అండి. అందరి వీడియోలో మన ఆడవాళ్ళందరికీ ఇంట్లో చాలా బాగా యూజ్ అయ్యే టిప్స్ అన్నీ వచ్చేసానండి. ఒక 10 టిప్స్ అయితే చెప్తాను అండి. ఇంట్లో చాలా బాగా యూజ్ అవుతాయి, తప్పకుండా ట్రై చేయండి. టిప్ నెంబర్ 1, మనము ఇలా నిమ్మకాయలు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఈ నిమ్మకాయలని ఇలా మనము బయట కానీ ఫ్రిడ్జ్లో కానీ అలా వదిలేసి పెట్టాము అంటే మనకి ముడుచుకుపోయినట్లు అయిపోతాయి, పాడైపోతాయండి త్వరగా. అలా కాకుండా ఇలాంటి మనకి గ్రాసరీస్ కవర్స్ అనేవి వస్తూ ఉంటాయి కదా, దీంట్లో రవ్వలు పిండులు తీసేసిన తర్వాత మనము ఈ కవర్ని కొంచెం కట్ చేసేసేసుకొని ఈ నిమ్మకాయలను అయితే ఇలా ఈ కవర్లో అయితే పెట్టేసేసుకున్నామంటే సరిపోతుంది అండి. మనకి ఎక్స్ట్రా వేరే కవర్లు ఏమీ వాడకుండా ఇలాంటి గ్రాసరీ కవర్స్లోనే మనము ఇలా స్టోర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా కూరగాయలను కూడాను ఏవైనా చిక్కుడుకాయలు అలాంటివి కూడాను చక్కగా స్టోర్ చేసేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి పెట్టుకున్నామంటే మనకి ఫ్రిడ్జ్లో చాలా ఫ్రీ అండి. సపరేట్గా మనం క్యారీ బ్యాగ్స్ వాడే పని ఉండదు. అలానే ప్లాస్టిక్ లాంటివి కవర్స్ కూడాను తగ్గించే వాళ్ళం అవుతామన్నమాట. ఇలా ఒకసారి ట్రై చేసేసేసి అలానే మనకి నిమ్మకాయలు కూడాను పాడవకుండా ఎప్పుడు ఫ్రెష్గా ఉంటాయి అండి చక్కగా. టిప్ నచ్చితే లైక్ చేసేసేయండి. ఇప్పుడు టిప్ నెంబర్ 2 అండి. మనము హనీ ఇంట్లో రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా, చాలామంది అయితే మార్నింగు హనీ ఒక స్పూన్ తీసుకుంటూ ఉంటారు. పిల్లలకి ఇలా పెట్టడం వల్ల చాలా మంచిది అండి. అలానే కొంతమంది అయితే వెయిట్ లాస్ అవ్వడం కోసం అనేసి హాట్ వాటర్లో కూడాను హనీ లెమన్ పిండుకొని కూడా తాగుతూ ఉంటారు. ఇదంతా ఓకే, కానీ మనము ఇలా స్పూన్ అయితే హనీలో పెట్టి తీసినప్పుడు చూడండి, హనీ మొత్తం కూడాను చాలా వరకు స్పూన్కే అంటుకుపోతూ ఉంటుంది. మళ్ళీ దీనిని మనం వాటర్లో డిప్ చేసి తిప్పితే వచ్చేస్తుంది, కానీ మనకి ఇలా కాకుండా చూడండి ఒక చిన్న టిప్ ఉందండి. స్పూన్కి కాస్త లైట్గా ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసేసేయండి. ఇలా చేసిన తర్వాత మనము ఇదే స్పూన్ని మళ్ళీ హనీలో డిప్ చేయకండి అండి. ఇలా చేయడం వల్ల హనీ అనేది పాడైపోతుంది. ఎప్పుడైనా డైరెక్ట్గా హనీలోకి స్పూన్ డిప్ చేయకుండా మనం వంపుకొని తీసుకోవడం చాలా మంచిది అనమాట. హనీ ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు ఈ స్పూన్లోకి హనీ తీసుకుంటే చూడండి, ఒక్క డ్రాప్ కూడాను ఆ స్పూన్కి స్టిక్ అవ్వకుండా మొత్తం కూడాను వచ్చేస్తుంది. చాలా ఈజీగా వచ్చేస్తుంది అండి. ఇలా మొత్తం కూడాను హనీ మనము తీసేసుకోవచ్చు అనమాట. ఆ స్పూన్కి ఇంకా స్టిక్ అయ్యే ఛాన్సెస్ ఏ మాత్రము ఉండదు. ఇప్పుడు మనము స్పూన్ని ఒకసారి టచ్ చేసి చూసినా చూడండి, అసలు ఏమీ ఉండదు. జస్ట్ దానికి రాసిన మనం ఆయిల్ తప్పితే హనీ ఏమాత్రం ఉండదు. ఇలా కంప్లీట్గా మనకి హనీ వచ్చేసేయాలన్నప్పుడు ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది. అలానే మనము టిప్ 3 అండి. మనము మిక్సీ జార్లు కానీ ఏమైనా ప్లాస్టిక్ కానీ స్టీల్ వస్తువులను కానీ క్లీన్ చేసిన తర్వాత ఇలా పెట్టేస్తూ ఉంటాం కదా బోర్లించి ఆరిపోవడానికి, కానీ అవి త్వరగా ఆరవండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. క్లిప్స్ ఒక 3 మనం బట్టలకు పెట్టే క్లిప్స్ పెట్టేసి మూడు వైపులా పెట్టామంటే చక్కగా దానికి గాలి ఆడే ప్లేస్ ఉంటుంది. నీళ్ళు మొత్తం కిందకి జారిపోయి మనకి త్వరగా ఆరిపోతుంది, స్మెల్ కూడాను రాదు. ఇలానే పిల్లల లంచ్ బాక్సులను కూడాను మనం చక్కగా ఇలా క్లిప్స్ పెట్టేసుకున్నామంటే చాలా త్వరగా ఆరిపోతుంది, బ్యాడ్ స్మెల్ కూడాను రాకుండా ఉంటుందండి. ఈ టిప్ మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. పిల్లల లంచ్ బాక్సులకైనా ప్లాస్టిక్ కానీ స్టీల్ వస్తువులకి క్లీన్ చేసిన తర్వాత ఇలా ఒకసారి ట్రై చేసేయండి. టిప్ నెంబర్ 4 అండి. మనము రెగ్యులర్గా ఇంటికి రకరకాల ఫ్రూట్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాము. అరటిపళ్ళు కానీ ఇలాంటి ఫ్రూట్స్ అనేవి మనం బయట ప్లేట్లో పెట్టేసి పెట్టుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాటిని మనము డైనింగ్ టేబుల్ కానీ కిచెన్లో కానీ పెట్టినప్పుడు దానిపైన ఫ్రూట్ ఫ్లైస్ అనేవి వస్తూ ఉంటాయండి. నూసి పురుగులు అంటారు. అవి తిరిగినవి మళ్ళీ మనం తినడము హెల్త్కి అంత మంచిది కాదు. అలాంటప్పుడు ఒక నిమ్మకాయని 4 భాగాలుగా ఇలా కట్ చేసుకొని కొన్ని లవంగాలు పెట్టి దానిపైన కాస్త సాల్ట్ వేసి పెట్టాము అంటే ఇలాంటి పురుగులు అనేవి రావు అండి. ఫ్రూట్స్ కూడాను ఫ్రెష్గా ఉంటాయి. నిమ్మకాయని 2 రోజులకు ఒకసారి మార్చుకుంటూ ఉండండి. టిప్ నెంబర్ 6 అండి. ఇలాంటి హనీ బాటిల్స్ మనకి హనీ వాడేసిన తర్వాత చాలా ఇంట్లో ఎక్కువగానే ఉంటూ ఉంటాయి. ఇలాంటి వాటిని మనం ఇంట్లో మళ్ళీ రీయూజ్ చేసేసుకోవచ్చు, లేదా ఏమైనా పెట్టుకోవడానికి బాగా యూజ్ అవుతూ ఉంటాయండి. అలానే మనకి నెయిల్ పాలిష్లు అనేవి లేడీస్ చాలా కొంటూ ఉంటాము. వీటిని ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాము కదా. అలా కాకుండా నెయిల్ పాలిష్లు అన్నిటిని ఇలా అయిపోయిన హనీ బాటిల్స్లో చక్కగా స్టోర్ చేసుకున్నామంటే మనకి నీట్గా ఉంటాయి. ఎప్పుడైనా కింద పడినా సరే పగిలిపోకుండా ఉంటాయి అన్నమాట. టిప్ నెంబర్ 7 అండి. ఇక్కడ చూడండి, ఇలాంటి మనం స్టోన్ బ్యాంగిల్స్ తీసుకుంటూ ఉంటాము. ఒక్కొక్కసారి ఇవి సైజ్ చిన్నగా అవుతూ ఉంటాయి, పెద్దగా అవుతూ ఉంటాయి. అలానే మనం తీసుకునే ఈ మెటల్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, మట్టి గాజులు, ఒక్కొక్కసారి అవి రెండు అవి రెండే ఉంటూ ఉంటాయి. వాటిని ఇలా మనం ఈజీగా పేర్ చేసుకుంటే చూడండి ఎంత నీట్గా ఉన్నాయో, చేతికి కూడాను చాలా బాగుంటాయి. కానీ ఇవి కొన్ని టైట్గా ఉంటాయి, కొన్ని లూజ్గా ఉంటాయి. టైట్గా ఉన్న బ్యాంగిల్స్ చేతికి పట్టవు కదా, చాలా కష్టం. అలాంటప్పుడు ఒక్క ప్లాస్టిక్ కవరు ఉంది అంటే చాలండి, ఎంత టైట్గా ఉన్న బ్యాంగిల్స్ అయినా మనం ఈజీగా చేతికి వేసేసుకోవచ్చు అనమాట. చూడండి, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఎంత టైట్గా ఉన్న బ్యాంగిల్స్ అయినా వేసేసుకోవచ్చు. ఇప్పుడు కవర్ తీసేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. మనము మిగిలిపోయిన రెండు రెండు బ్యాంగిల్స్తో ఒక పెయిర్ అయితే చక్కగా సెట్ రెడీ చేసేసుకున్నాం. వేయడానికైతే వేసాం కానీ తీయడం ఎలా అనుకుంటున్నారా? అదే కవర్ని మళ్ళీ గాజుల లోపలికి పెట్టేసేసి గాజుల్ని ఈజీగా ఇలా మనం తీసేసుకోవచ్చు అనమాట. ఒక్క చిన్న కవర్తో మనకి చూడండి ఎంత బాగా యూజ్ అవుతుందో. టిప్పు మనకి బాగా యూజ్ అవుతుంది కదా లేడీస్కి. అలానే టిప్ నెంబర్ 8 అండి. మనం ఉల్లిపాయలు కర్రీస్ కోసమని కట్ చేస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి ఉల్లిపాయ అనేది మనకి మిగిలిపోతూ ఉంటుంది. దాన్ని అలా వదిలేసాము అంటే దానిపైన నూసి పురుగులు వస్తూ ఉంటాయి, అలానే స్మెల్ వస్తూ ఉంటుంది, పాడైపోతుంది. అలా కాకుండా ఉల్లిపాయ ఫ్రెష్గా ఉండాలి అంటే కాస్త ఆయిల్ రాసి పెట్టామంటే ఉల్లిపాయని మళ్ళీ మనము రీయూస్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు టిప్ నెంబర్ 9 అండి. ఒక చిన్న అల్లం ముక్క తీసేసేసుకోండి. ఈ అల్లాన్ని నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత పైన ఉన్న పొట్టునైతే తీసేస్తున్నాను అండి. ఇలా తీసిన పొట్టుని వేస్ట్గా పడేయకుండా మొక్కలకి వేసామంటే మొక్కలకి పురుగు అలాంటివి వస్తూ ఉంటాయి కదా, చీడలు. ఈ అల్లాన్ని మనము ఉడికించి కానీ డైరెక్ట్గా వేయడం వల్ల వేర్ల దగ్గర చీడ అనేది రాదనమాట. ఇప్పుడు మనం పొట్టు తీసిన అల్లం ముక్కని ఒక ఫోర్క్కి అయితే గుచ్చేసేసుకొని జస్ట్ లైట్గా కాల్చేసుకొని దానిపైన సాల్ట్ అయితే కొంచెం వేసుకోండి. ఇప్పుడు ఉప్పు వేసిన ఈ అల్లం ముక్కని దవడకి పెట్టుకున్నామంటే నైట్ టైం దగ్గు విపరీతంగా వస్తూ ఉంటుంది కదా, అలా రాకుండా బాగా యూజ్ అవుతుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ట్రై చేసేయచ్చు. టిప్ నెంబర్ 10 అండి. మీకు ఆల్రెడీ నిమ్మకాయలు మనం ఎలా పెట్టుకోవాలో చూపించాను కదా. ఇప్పుడు నిమ్మకాయలు సమ్మర్ టైంలో మనకి చాలా రేట్ ఎక్కువగా ఉంటాయండి, అలానే పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా మనకు ఆ సీజన్ మొత్తం నిమ్మకాయలు ఫ్రెష్గా ఉండాలంటే దీనికి జస్ట్ కొంచెం ఆయిల్ అప్లై చేసేసి ఇలా ఏదైనా బాక్స్లో పెట్టేసి మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే కనీసం మనకి 6 నెలలైనా ఫ్రెష్గా ఉంటాయి నిమ్మకాయలు. సమ్మర్ మొత్తం మనం చక్కగా వాడేసుకోవచ్చు అనమాట. టిప్ నచ్చితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేసేసేయండి. టిప్ నెంబర్ 11 అండి. మనము కార్న్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, మొక్కజొన్నలు అలానే స్వీట్ కార్న్స్ లాంటివి. ఇవి తెచ్చుకున్నప్పుడు అప్పుడప్పుడు మనము గారెల కోసమని ఒలుచుకుంటూ ఉంటామండి. అలాంటప్పుడు చేతితో వలవాలంటే ఇవి చాలా కష్టం. జస్ట్ ఒక్క స్పూను ఉందంటే చూడండి, ఇలా సింపుల్గా ఎన్ని మొక్కజొన్న కంకులైనా ఈజీగా ఒలిచేసుకోవచ్చు అండి. ఇలా ఒలుచుకున్న తర్వాత వీటిని మనము చక్కగా స్టోర్ చేసేసుకున్నామంటే ఎన్ని నెలలైనా సరే ఫ్రిడ్జ్లో ఫ్రెష్గా ఉంటాయండి. ఈ టిప్స్ అన్నీ మీకు ఏమైనా యూజ్ అయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.